సంస్కృత సుభాషితం అనువాద పద్యం తొంభై ఆరు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఇదం లబ్ధమిదం నష్టం ఇదం లప్యేస్యే పునర్ధియా ఇదం చింతయతామేవ జీర్ణమాయు శరీరిణాం జీర్ణమాయు శరీరిణాం. భావం: ఇది దొరికింది లేదా లభించింది, ఇది పోయింది లేదా నష్టమైంది, దీన్ని ఎలాగైనా సరే నేను తిరిగి పొందాలి అనే ఆలోచనతోనే ప్రజలు తమ ఆయుష్షును క్షీణింపజేసుకుంటున్నారు. ఇది లభించింది, పోయింది ఇదియు కూడా, పోయినట్టి దానిని మళ్ళీ పొందవలయు అనెడి ఆలోచనలతోడ అధిక జనులు ఆయునాశమ్ము పొందుచు అలమటింత్రు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.